జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! కాంగ్రెస్ గుండాలారా! కాంగ్రెస్ గుండాలారా! కాంగ్రెస్ గుండాలారా! కాంగ్రెస్ గుండాలారా! एक टमाटा कच्चा है, एक टमाटा कच्चा है। కాంగ్రెస్ గుండాలారా! కాంగ్రెస్ గుండాలారా! కాంగ్రెస్ గుండాలారా! एक टमाटा कच्चा है, एक टमाटा कच्चा है। Congress party! Congress party! Congress party! Congress గుండాలారా! కాంగ్రెస్ గుండాలారా!
रेवंत रेड्डी, एक टमाटा कच्चा है, एक टमाटा कच्चा है। कांग्रेस, कांग्रेस पार्टी! रेवंत रेड्डी, रेवंत रेड्डी, रेवंत रेड्डी! एक टमाटा कच्चा है, एक टमाटा कच्चा है, एक टमाटा कच्चा है।
భారతీయ జనతా పార్టీ కార్యాలయంపై కొంతమంది కాంగ్రెస్ గుండాలు దాడి చేసిర్రు. ఈ దాడికి నిరసనగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీని, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ని, మీరు తక్షణమే రాజీనామా చేయాలి. ఏదైతే మొన్న సోనియా గాంధీ మీద ఢిల్లీలో అనుచిత వ్యాఖ్యలు చేస్తే, ఈరోజు ఆర్మూర్ పట్టణ మీరు హైదరాబాద్ నాంపల్లి ఆఫీసు పార్టీ కార్యాలయంపై దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏదైతే ఉంటే దాన్ని ఖండించండి, మేము కూడా ఖండిస్తున్నాం. కానీ మీరు దాడులు చేసడం సరికాదు. దీని మీద ఇక్కడనైనా కాంగ్రెస్ వాళ్ళు భారతీయ జనతా పార్టీ కార్యాలయపైన కార్యకర్తలు దాడి చేస్తే ఊరుకునే తరిమి తరిమి కొడతామని మేము భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నాం.
భాజపా రాష్ట్ర కార్యాలయంపై కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం మేము భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ద్వారా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా బండి సంజయ్ గారు చెప్పినట్టు ఒకవేళ మేము అనుకుంటే నిజామాబాద్ జిల్లా కేంద్రం నుంచి పడితే, జిల్లాల కేంద్రం నుంచి పడితే గాంధీ భవనం వరకు కూడా మీ కాంగ్రెస్ భవన్ పునాదులు కూడా ఉన్నాయని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక సంస్కారం గల పార్టీ, ఒక పద్ధతితో, ఒక మర్యాదతో, ఒక గౌరవంతో నిలుస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మీరు ఒకవేళ ఈ విధంగా దాడులు చేస్తూ ఉంటే రాజ్యాంగాన్ని కూని చేస్తూ ఉన్నారు. మొన్ననే ప్రజాపాలన అంటూ మీరు చాలా సంబరాలు జరుపుకున్నారు. ప్రజాపాలన అనేది గుండాల పాలన అనేది ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఒకవేళ మా భారతీయ జనతా పార్టీ అనుకుంటే మీ కార్యాలయాన్ని కూడా మేము కూకటి వేళ్లతో పెకిలిస్తామని మేము తెలియజేస్తున్నాం. కాకపోతే ఎందుకంటే ఈరోజు మీరు ఒకటి గ్రహించాలా, భారతీయ జనతా పార్టీ యావత్ ప్రపంచంలోనే అత్యధిక కార్యకర్తలు, లక్షల కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. యావత్ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. కేవలం మీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో, కర్ణాటకలో మాత్రం ఉందని మీరు ఒకటి గ్రహించాలా. మీరు ఈరోజు గుంపు మేస్త్రిగా చెప్పబడే ఈ రేవంత్ రెడ్డి సీఎం గారు హోంశాఖను తన చేతిలో పెట్టుకొని ఈరోజు పోలీస్ సోదరులను కూడా కాంగ్రెస్ కార్యకర్తలుగా వాడుకుంటూ నిన్న దాడి చేసినప్పుడు కూడా పోలీస్ సోదరులు కూడా ప్రేక్షక పాత్ర వహించారు. కాబట్టి ఏమాత్రం కూడా వాళ్ళు ఆపలేని పరిస్థితి ఉంది. ఈరోజు మన ఆర్మూర్ పట్టణంలో చూసినట్టయితే ఈరోజు పోలీస్ సోదరుల రక్షణలోనే ఇలా సంక్షేమ ఫలాలు వస్తూ ఉన్నారు. మీరు పోలీస్ సోదరులు లేకుంటే బయట తిరగలేని పరిస్థితి. ఎందుకంటే మిమ్మల్ని మహిళలు ప్రశ్నిస్తారు, రైతులు ప్రశ్నిస్తారు, యువకులు ప్రశ్నిస్తారు, నిరుద్యోగులు ప్రశ్నిస్తారు, కాబట్టి విద్యార్థులు ప్రశ్నిస్తారు. కాబట్టి మీరు అన్ని రంగాల్లో విఫలమైనరు, మీ అన్ని రంగాల్లో విఫలమైనరు. కాబట్టి మీరు పోలీస్ వాళ్ళను కూడా, పోలీస్ సోదరులను కూడా ఒక కాంగ్రెస్ కార్యకర్తలా వాడుకుంటున్నారు. ఈ విధంగా వాడుకోవడం సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ విధంగా మీరు దాడి చేసినట్టయితే మేము కూడా రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తామని భారతీయ జనతా పార్టీ ద్వారా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
నిన్నటి రోజున నాంపల్లి బీజేపీ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ మూకాలు, గూండాలు దాడి చేసిన దాన్ని నిరసిస్తూ ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఈ కాంగ్రెస్ గూండాలకి మేము పెకిలించాలంటే మీ కాంగ్రెస్ని పునాదుల్లోకి వెళ్ళి పెకిలిస్తాం, మీ గాంధీ భవన్ని కూడా. కానీ మేము ఈ రోజు ఎందుకు ఇంత ప్రశాంతంగా ఉంటున్నామంటే మాకు మా నాయకులు ఇలాంటి సంస్కృతి నేర్పలేదు, మా పార్టీలో ఇలాంటి సంస్కృతి లేదు. కాబట్టే మేము ఈరోజు ప్రశాంతంగా ఉంటున్నాం. ఇప్పుడు చూస్తున్నారు కావచ్చు, ముందు బీఆర్ఎస్ ప్రభుత్వము ఏ విధంగా చేసిందో అదే విధంగా మీరు కూడా అదే విధంగా చేస్తున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము కన్ను చూపు మేరలో కూడా కనబడకుండా పోయింది. రేపటి రోజు మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఇదే పరిస్థితి వస్తుందని మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.